అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో కమ్మాస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ చలనచిత్ర నటులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా ముందుగా ఎన్టీఆర్ స్టేడియం జంక్షన్ వద్ద గల ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం రింగ్ రోడ్డు టీడీపీ జిల్లా కార్యాలయం వద్ద గల ఎన్టీఆర్ విగ్రహానికి కూడా పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానిక రైల్వే అండర్ బ్రిడ్జి చదువుల వారి వీధి మెయిన్ రోడ్డు వద్ద ప్రత్యేకంగా ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి అక్కడ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎన్టీఆర్ జన్మదినం పురస్కరించుకుని భారీ ఎత్తున అన్న సమరాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ప్రజలు వచ్చి అన్న సమరాధన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా కమ్మాస్ వెల్ఫేర్ అసోసియేషన్ సంఘం అధ్యక్షులు కాకర్ల రమేష్ బాబు, ప్రధాన కార్యదర్శి కొల్లి శ్రీనివాసరావు, కమిటీ మెంబర్ గొడుగులూరు మోహన్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి వేడుకలు రాష్ట్రమంతటా అత్యంత ఘనంగా జరుగుతున్నాయని, అందులో భాగంగా అనకాపల్లిలో కూడా కమ్మాస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయని, ఆయన జన్మదినం పురస్కరించుకుని పలు సేవా కార్యక్రమాలు అలాగే భారీ ఎత్తున అన్న సమరాధన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమానికి సంఘ సభ్యులు అన్ని విధాలుగా సహకరిస్తున్నారని ఈ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కమ్మాస్ వెల్ఫేర్ అసోసియేషన్ సంఘం ట్రెజరర్ ధనాల వెంగళరావు, సూరిబాబు, కాంతారావు, రాఘవనాయుడు, శ్రీనివాస్, బుజ్జి, పాలెపు సురేష్, ప్రసాద్, కావేరి మోహన్, చంద్రశేఖర్, మాల్యాద్రి తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ ఎన్టీఆర్
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, ఎన్టీఆర్ ఎన్టీఆర్.
ఈరోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు జన్మదిన సందర్భంగా ఇక్కడ భారీగా అన్న సమారాధన ఏర్పాటు చేస్తున్నాం. వారి పేరు తలిస్తేనే మా అందరికీ ఒళ్ళు పులకించిపోతుంది. నాకు ప్రత్యేకంగా వారితో ఒక అనుబంధం ఉంది. పార్టీ పెట్టిన మొదట్లో వారితో నేను ప్రయాణం చేశాను, సుదీర్ఘ ప్రయాణం చేశాను వరంగల్ జిల్లాలో.
ఆ అనుభూతులు ఇవాళకి మర్చిపోలేను. అటువంటి మహానుభావుడు రాష్ట్రానికి చేసిన మేలు, దేశంలో ఆత్మాభిమానాన్ని కాపాడిన మహానుభావుడు ఈరోజు ఆయన జన్మదినం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మన మధ్య లేకపోయినప్పటికీ చిరకాలం అందరి గుండెల్లో నిలిచే మహానాయకుడు స్వర్గీయ డాక్టర్ ఎన్టీ రామారావు గారు. ఈ రోజున వారి పేరు మీద మేము ఇక్కడ భారీ అన్న సమారాధన ఏర్పాటు చేస్తున్నాం. అనకాపల్లి చుట్టుపక్కల ప్రజలందరూ కూడా వచ్చి ఈ అన్న సమారాధనని ఆ విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాం.
జోహార్
మన మన ఎన్టీ రామారావు గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈరోజు ఆయన స్మరించుకుని అనకాపల్లిలో ఉన్న మాకు తెలిసిన ఏడు విగ్రహాలకే భారీగా పూలమాలలు వేసి నివాళులు అర్పించుకోవడం జరిగింది. అలానే ఎన్టీ రామారావు గురించి చెప్పాలంటే అన్నగారు రాష్ట్ర రాజకీయాలనే కాదు, కేంద్ర రాజకీయాల్లో కూడా ఆయన తెలుసు అందరికీ. అలానే ఆయన తీసుకొచ్చిన పథకాలలో చెప్పుకోదగ్గది కిలో రెండు రూపాయలు బియ్యం. అది తర్వాత ఎన్ని పార్టీలు వచ్చినా కానీ దాన్ని ఎవరో కూడా ఇచ్చేయలేకపోయారు, అదే కంటిన్యూ చేస్తారు. అలానే దేశంలో అన్ని పార్టీలు కూడా దాన్నే ఫాలో అవుతున్నాయి కూడా ఈరోజు. సో ఈరోజు ఈ అన్న సమారాధన కార్యక్రమం చేయడానికి మా కుటుంబ సభ్యులు అనగా మా వెల్ఫేర్ అసోసియేషన్ వారు అందరూ అందరూ సహాయ సహకారాలతో కార్యక్రమం చేస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు. ప్రత్యేకంగా చెప్పాలంటే మాకు ఒక టీం అంటే ఒక ఇరవై మంది సభ్యులు ఏది ఉందన్నా మంచి చెడు ఏ టైం కన్నా వచ్చేవారు, అలా ప్రత్యేక ధన్యవాదాలు. సో ఈ కార్యక్రమానికి దగ్గర రెండు వేల మందికి మేము చేస్తున్నాము. అందరూ వచ్చి దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఏదైనా సమస్య ఉందంటే మా ఎంపీ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు సీఎం రమేష్ గారు అవ్వచ్చు, మా ఎమ్మెల్యే గారు రామకృష్ణ గారు అవ్వచ్చు, అలాగే గోవింద్ గారు దగ్గరికి వెళ్ళినా ఎవరి దగ్గరికి వెళ్ళినా అందరూ టక్కన ఇలాగా అనంగానే చేసి పెడతారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you.
Anakapalli జిల్లా Kamma welfare association Kamma welfare association తరఫున అనకాపల్లి టౌన్లో ఉన్న ఏడు ఎకరాలకి పూల పూలమాల వేయడం జరిగింది.
Sound గట్టిగా సౌండ్
మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి భారీ అన్న సమాధాన కార్యక్రమం జరుగుతున్నది. అందరూ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
విగ్రహాలన్నిటికీ పాలాభిషేకం చేశారు.
విగ్రహాలంటికి పాలాభిషేకం కూడా చేయడం జరిగింది. ఇక్కడ మెయిన్ ఏంటంటే టౌన్లో టీడీపీ నాయకులు కూడా ఐక్యతగా మమ్మల్ని సపోర్ట్ బాగా చేస్తుంటారు. మేము మేము ఉన్నామని కూడా బాగా గుర్తిస్తూ ఉంటారు వాళ్ళు.